ఈరోజు కిచెన్‌లోకి వచ్చేసరికి మా మరదలు ఏదో కిచెన్‌లో ఏదో రెడీ చేస్తా ఉంది. ఏం రెడీ చేస్తున్నామా అంటే బ్రెడ్ హల్వా అంట. Bread halwa already two days back ready చేశారు. బాగుంది, టేస్ట్ బాగా కుదిరింది. ఈరోజు మళ్ళీ తినాలనిపించిందంట, అందుకని మళ్ళా బ్రెడ్ హల్వా రెడీ చేస్తున్నారనమాట. నేనైతే ఖాళీగా ఉండను కానీ మన చేతిలో ఫోన్ ఉంటుంది. ఫోన్ ఉందంటే ఇంకేం చేస్తాం, వీడియోలు తీసుకుంటాం అనమాట. నేను కిచెన్ రూమ్లోకి వెళ్ళి ఇంకొక బ్రెడ్ స్లైస్ అయితే ఒకటి తీసుకొని టేస్ట్ చేస్తున్నాను, బాగానే ఉంది. ఈలోపు అయితే మా మరదలు అయితే ఆ బ్రెడ్ స్లైస్లు అన్నీ కూడా నూనెలో కాల్చి పక్కకు తీస్తుంది అనమాట. తను చేసేది చేయదనమాట. ప్రతి దాంట్లో నా చెయ్యి కూడా ఉండాలి. తను పూర్తిగా ఏది కంప్లీట్ చేయదు మొత్తం. నేనెంత ఖాళీగా ఉండాలని చెప్పి నన్ను కూడా ఏంటంటే నువ్వు కాల్చి మిగతా అని చెప్పింది. కొన్ని కాల్చింది, కాల్చింది ఒకటి తీసుకొని టేస్ట్ చేశాను, పర్లేదు బాగానే ఉంది. నన్నైతే కాము ఉంచదనమాట. నాకైతే ఈరోజు చికెన్ ఇచ్చారు, నువ్వు చికెన్ ఫ్రై చెయ్యి ఇవాళ టేస్ట్గా ఉండాలని అని చెప్పి ఈరోజు ఆల్రెడీ బ్రెడ్ హల్వా చేస్తున్నాను. మళ్ళీ చికెన్ ఫ్రై దేనికి అంటే ఈరోజు స్వీట్ తినాలంటే అలాగే హాట్ హాట్గా చికెన్ కూడా తినాలంట. నేను మిగతా అయితే నన్ను కాల్చమంటే నేనైతే కాల్చేసాను. నన్నైతే కాముగా ఉంచదు. నేనైతే కాల్చిన నేనైతే మీకు తెలుసుగా, నేనైతే పిండి వంటలు మనకు అంతగా రావు కాబట్టి పిండి వంటల జోలికైతే అస్సలు వెళ్ళము. కర్రీస్ మాత్రం చేస్తామన్నమాట ఏదో ఓపిగ్గా. నేను చేయలేను కానీ నువ్వే చేసుకో అని చెప్పేసి, నువ్వు ఆల్రెడీ బ్రెడ్ హల్వా నువ్వే చేస్తానన్నావు కాబట్టి నీ చేత్తోనే చెయ్యి, నేను చేయను అని చెప్పాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్ని కట్ చేసుకున్నారు చక్కగా. బాండీలు అయితే కొంచెం డీప్ ఫ్రై చేసుకుంటుంది అనమాట. మొత్తం అయితే ఎత్తి ఒక ప్లేట్కి వేసేసారు. తనైతే ఇవాళ బ్రెడ్ హల్వా రెడీ అయిపోతుంది. ఈ లోపు నన్నైతే చక్కెర తీసుకురమ్మన్నారు. మీ అందరూ తెలుసుగా మా తమ్ముడు వాళ్ళది ఆల్రెడీ షాప్ అనమాట. షాప్లోకి వెళ్ళి చక్కెర తీసుకురావడానికి నేనైతే చక్కెర తీసుకురావడానికి వెళ్ళిపోతున్నాను. ఈ లోపు వీళ్ళైతే డ్రై ఫ్రూట్స్ అన్నీ చేసేసుకున్నారనమాట. నేను చక్కెర తీసుకొని వచ్చే లోపు ఏం చేశారంటే వీళ్ళు ఇంకా చక్కెర అయితే పోసే వరకు అప్పటి వరకు నేను ఉన్నాను, వాటర్ అయి పోసే వరకు ఉన్నాను. కొంచెం అయ్యి వేడి వేడయ్యే వరకు అయితే అప్పటి వరకు నేను ఈ లోపు మనకైతే ఫోన్ వచ్చింది. ఫోన్ రాగానే నేను పక్కకి వెళ్ళిపోయాను. పక్కకి వెళ్ళి ఫోన్ మాట్లాడొచ్చేలోపు ఏం చేశారో తెలుసా, వీళ్ళు బ్రెడ్ హల్వా మొత్తం రెడీ అయిపోయింది. ఏంటి మా నేను లేకుండా బ్రెడ్ హల్వా చేశారు, కనీసం మీ దగ్గర ఒక్కోళ్ళ దగ్గర ఒక్కో ఫోన్ ఉంది కనీసం వీడియో తీయొచ్చుగా అంటే మిగతాది ఎవరు కూడా వీడియో తీయలేదు. మొత్తం నేను వచ్చేసరికి ఆల్రెడీ బ్రెడ్ హల్వా కూడా రెడీ చేసేసారనమాట. ఈలోపు మా ఇద్దరికి మళ్ళీ గొడవ అనమాట. నువ్వెందుకు వీడియో తీయొచ్చు కదా మిగతాది, ఇంకా ఫస్ట్ స్టార్టింగ్లో చూపించి మళ్ళీ లాస్ట్లో చూపించాలా నేను ఎలా రెడీ చేసామని బ్రెడ్ హల్వా అని చెప్పి అంటే, నువ్వు లేవేం చేయమంటాను, మేమిద్దరం అయితే అరుచుకుంటాము, తిట్టుకుంటాము, గొడవాడుకుంటాము ఇద్దరు. తను మా మరదలైనా సరే తను ఇద్దరం అరుచుకుంటాం, కోప్పడతాం, ఒకళ్ళొకళ్ళు అరుచుకుంటాం, తిట్టుకుంటాం. మళ్ళీ ఎంత అరుచుకున్నా కానీ మళ్ళీ ఒకళ్ళొకళ్ళు మళ్ళీ మాట్లాడుకోకుండా ఉండమండి. ఎంతైనా తను ఎంత ఆడపిల్ల అయినా ఆడపిల్లే కదా, ఎవరింటి ఆడపిల్ల అయినా ఒకటే. తన కోడలైనా కానీ కూతురుతోనే నాలాంటి దగ్గర తను కూడా. అందుకని చెప్పి మేము ఇద్దరం బాగానే ఉంటాము. ఈ లోపు అయితే బ్రెడ్ హల్వా చూసారా రెడీ అయిపోయింది. బ్రెడ్ హల్వా రెడీ చేసేసి అప్పుడు వచ్చి నేను వీడియో తీసుకున్నాను అనమాట. మిగతాదంతా అయితే నేను పెట్టలేదు ఏమనుకోకండి. ఈ లోపు మా ఫ్యామిలీలోకి ఇంకో మరదలు యాడ్ అయిపోయింది. తనైతే ఇంకో తమ్ముడు భార్య అనమాట. చూసారా, తను కూడా మా ఫ్యామిలీ ఒకటైంది, ఈ మధ్య కొత్తగా జాయిన్ అయిందనమాట. ఓకే, ఈరోజు నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్.